గురువు చెప్పి తత్వ అనే వాక్యానికి అర్థ విచారణ చేయాలి అందుకని ఆయన మహావాక్యం ఇచ్చిన సన్యాసి అయిపోయినట్టేం లాభం వాళ్ళు ఊరి మీద పడి వడిని తిట్ట వాడిని తిట్ట తిరుగుతున్న సన్యాసంలో చూస్తుండే మనం ఇక్కడ వాడు వాడికి వాడే భూమికి బరువు ఎందుకంటే ఒక తోట ఏకాంతంలో కూర్చొని విచారణ చేయవలసిన వాడు బయలుదేరి లోకాన్ని ఉద్దరిస్తాను బయలుదేరడం ఏంటంటే సన్యాసులకి ఒక్క పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది కానీ ప్రతి సన్యాసి ధర్మోద్ధరణ చేయడానికి వెళ్ళలేదు వెళ్ళకూడదు తెలుసుకోండి ఇక్కడ సర్వసంగం పరితయాగి అయి ఏకాంతంలో ఉండాలి కానీ సన్యాసి కూడా ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము యూట్యూబ్ ప్రెస్ కాన్ఫరెన్సు పెట్టాడు అంటే వాడు భ్రష్టుడు వాడు చూసిన వాడు భ్రష్టు తెలుసుకోండి ఇక్కడ ఇదంతా వెరుగుదిరింది లోకల మొలక చుట్టంత టైపులో ఉంటుంది ఇక్కడ సర్వసంగ పరిత్యాగ వచ్చి ఎవరిని ఉద్ధరిద్దామని ఉద్ధరించడానికి బాధ్యత వహించిన సన్యాసి పీఠాధిపతి పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది ఇంకెవరికి ఉండదు తెలుసుకోండి వాళ్ళు కూడా కర్మను చేయరు చేయిస్తారు వాళ్ళు ఇంకోటి నిందించడం కోసం గొప్పతనం చెప్పడం కోసం వాదోపవాదాలకు రారు వారు ప్రతిష్టాపనార్థమై అనుగ్రహ భాషణం చేస్తారంతే వాళ్ళు ఉరికితో తరింపజేస్తారు ఇవి తెలుసుకోవాలి ఇక్కడ అందుకే మననం చేయవలసిన మహావాక్యాలు అంతే